మనం ఇంట్లో హాల్లో పరికరాలు ఏ విధంగా ఉండాలి, మాస్టర్ బెడ్రూమ్లో బెడ్ ఎటువైపు ఉండాలి, చిల్డ్రన్ బెడ్రూమ్లో బెడ్ ఎటువైపు ఉండాలి, టాయిలెట్స్ ఎక్కడ ఉండాలి, టీవీ ఎక్కడ పెట్టాలి, కిచెన్ నిర్మాణం ఎలా ఉండాలి, పూజ గది ఎక్కడ నిర్మించుకోవాలి అనే దాని మీద టాపిక్ అండి. సో ఈ టాపిక్ ఒక్కొక్కటి నేను చెప్తూ ఉంటాను. సో మీరు ఆ విధంగా మీ ఇంట్లో సవరణ చేసుకోండి. చాలా ఈజీ, మీరు సవరణ చేసుకోవడం కూడా వెరీ సింపుల్ అండి. చూడండి, ఫస్ట్ హాల్కి వస్తున్నాను. ఈ హాల్లో నేను ఇక్కడ డ్రా చేస్తున్నానండి. ఇది హాల్, మీ ఇంట్లో హాల్. ఫస్ట్ దీంట్లో టీవీ గురించి అండి. ఇది నార్త్, ఇది నార్త్, ఇది ఈస్ట్, ఈస్ట్ ఫేసింగ్ గురించి చెప్తున్నాను. సో ఇది నార్త్ అనుకుందాం. మీరు టీవీ ప్రొవిజన్ ఎక్కడ పెట్టాలి అని అంటే నేనేమంటానంటే టీవీ ఎప్పుడు కూడా నార్త్ are ఈస్ట్కి పెట్టాలండి. ఇక్కడ కానీ టీవీని ఇక్కడ కానీ పెట్టాలి. సార్ మరి చాలా ఇళ్లల్లో సౌత్ అండ్ వెస్ట్ వాళ్ళకే కనబడుతూ ఉంటుంది కదా, మీరేమో ఈస్ట్ నార్త్ అంటున్నారంటే ఇంతకుముందు డబ్బా టీవీలు ఉండేటువంటి బరువైన టీవీలు అవి. వాస్తులో టీవీ లేదు, అప్పుడు ఈ టెక్నాలజీ లేదు. సో కానీ మన వాస్తు వాళ్ళు ఏం చేశారంటే బరువు ఉన్న ఐటెంని ఎటు పెట్టాలి, దక్షిణం వైపు లేదా పడమర వైపు పెట్టాలి. వాస్తవానికి ఈ యొక్క సౌత్ వాల్ ఈజీగా ఉంటుంది, వెస్ట్ వాల్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అందుకే సౌత్ are వెస్ట్కు పెట్టుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు వచ్చిన టీవీలు ఎల్ఈడి, ఎల్సిడి, లైట్ వెయిట్ టీవీలు వస్తున్నాయి కాబట్టి వాటిని ఈస్ట్కు లేదా నార్త్కు పెట్టుకోవాలి. సో దీనివల్ల ఏమవుతుంది అంటే సిట్టింగ్ అరేంజ్మెంట్ చేంజ్ అవుతుంది. చూడండి, మీరు అప్పుడు ఏం చేస్తారు, సోఫా ఇక్కడ కూర్చుంటారండి, సోఫా ఇక్కడ కూర్చుంటారు, మరి సోఫా కూడా ఇక్కడ కూర్చుంటారు. సో దీనివల్ల ఇక్కడ కూర్చొని తూర్పు వైపు చూస్తారు, ఇక్కడ కూర్చొని ఉత్తరం వైపు చూస్తారు. సో ఇంతకుముందు ఒకవేళ టీవీ ఇక్కడే ఉందనుకోండి, అప్పుడు మీ మీ యొక్క సిట్టింగ్ అరేంజ్మెంట్ ఇక్కడ వచ్చేదండి నార్త్కు. ఇక్కడేసి ఇటు దక్షిణం యమస్థానం చూసేవాళ్ళు. ఇక్కడ సిట్టింగ్ అరేంజ్మెంట్ పెట్టేసుకొని ఇక్కడి నుంచి వెస్ట్ శని స్థానము చూసేవారు. ఇప్పటికీ కూడా కొన్ని ఇళ్లలో ఆ విధంగానే ఉంది. సో ఏమైనా మార్పు చేసుకోవాలి అనుకుంటే మీరు ఈ విధంగా మార్పు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఏ విధంగా అండి, నార్త్ వాల్ కానీ ఈస్ట్ వాల్ కానీ టీవీని సెట్ చేసుకోండి. సిట్టింగ్ ఎప్పుడు కూడా ఇక్కడ వైపు సోఫా కూర్చోవాలండి. ఇక్కడ చైర్స్ వేసుకొని మన ముఖం ఎప్పుడు కూడా నార్త్ చూస్తూ ఉండాలి. ఇక్కడ సోఫా ఆర్ చైర్స్ వేసుకొని మన ఫేస్ ఎప్పుడు కూడా ఈస్ట్ చూస్తూ ఉండాలి. ఉత్తరము తూర్పు భాగాలనే చూస్తూ ఉండాలి. ఎందుకంటే సౌత్ దిక్కు వెయిట్ వేయవచ్చు అంటే కూర్చోవడానికి, సో వెస్ట్ దిక్కు వెయిట్ వేయవచ్చు, ఇది కూడా కూర్చోవడానికి పనికొస్తుంది. అదే ఉత్తరం కనుక సోఫా వేసామనుకోండి, ఉత్తరం విపరీతంగా బరువు పెరిగిపోతుంది. తూర్పుకు సోఫా వేసామనుకోండి, విపరీతంగా బరువు పెరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ చిన్న కండిషన్ అండి, అంతమంది అందరూ టీవీ అనగానే టీవీ యూనిట్ కాంక్రీట్తో చేసేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ వాళ్ళకి ఈ వాళ్ళకు టీవీని కాంక్రీట్తో చేశాం కదా, సో అదే ఆనవాయితీగా అదే ఆచారంగా పోతూ ఉంటుంది. కొంతమంది టీవీ యూనిట్ని చాలా అందంగా బ్రహ్మాండంగా తయారు చేసుకుంటూ ఉంటారు. నేను మాత్రం అలా మీకు సజెస్ట్ చేయట్లేదండి. కొంతమందికి ఉత్తరం తూర్పులో టీవీ పెట్టుకుంటే నేను వెళ్ళి చూసేసరికి కాంక్రీట్ వాళ్ళతో బ్రహ్మాండంగా చేస్తారు, కాంక్రీట్ సెల్ఫ్లు అంటారు కదా, సో అది రాంగ్. సో ఉత్తరం అప్పుడు డ్యామేజ్ అవుతుంది, తూర్పు చేస్తే తూర్పు డ్యామేజ్ అవుతుంది. జస్ట్ వాల్కు మాత్రమే హ్యాంగ్ చేయండి, వాల్కు మాత్రమే హ్యాంగ్ చేయండి. రిమోట్ అలాంటివి ఏమైనా ఉంటే అన్ని మీ టీపాయ్ మీద పెట్టుకోండి. ఇక్కడ కూడా వాల్కు మాత్రమే హ్యాంగ్ చేయండి. దీన్ని ఇంటీరియర్గా బాగా చేస్తే వెయిట్ పడుతుందండి. సో అలా చేయకుండా మీరు దీన్ని చూసుకోండి. ఏం చెప్పాను? సో ఇటువైపు సిట్టింగ్, ఇటువైపు సిట్టింగ్ అంటే ఎల్ షేప్లో సిట్టింగ్ అరేంజ్మెంట్ అనేది ఉండడం ముఖ్యము. టీవీ ప్లేస్మెంట్ చాలా చాలా ముఖ్యమైనది. సో హాల్లో టీవీని మీరు అలా అరేంజ్ చేసుకోండి. సో ఇంకొక పాయింట్ వచ్చేసి నేను ఎక్కడికి వస్తున్నానంటే పూజ గదికి వస్తున్నానండి. చూడండి, ఈ పూజ గది ఇక్కడ డ్రా చేస్తున్నాను. కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారు, సార్ పూజ గది ఎక్కడ పెట్టాలి? చాలా వరకు అందరు ఏమనుకుంటున్నారంటే పూజ గదిని ఇక్కడే నిర్మిస్తున్నారండి. అంటే తూర్పు ఈశాన్యము లేదా ఉత్తర ఈశాన్యము ఈశ్వరుడి స్థానము కాబట్టి పూజ గది అక్కడ పెట్టాను. నేనేమంటాను అంటే నేనే కాదండి, వాస్తు పండితులందరూ పరిశోధన చేసిన తర్వాత ఇది దోషంగా ఏర్పడుతుందని గ్రహించి దీనిలో మార్పులు చేయడం జరిగింది. వాస్తవంగా పూ పూజా గది నిర్మాణము భగవంతుడు అంటే సూర్యుడు అండి. ఎక్కడ ఉదయించి అస్తమిస్తాడో అవే భగవంతుడి స్థానాలు. తూర్పు లేదా పడమర ఈ ఒక్క రెండు భాగాల్లోనే భగవంతుడిని పెట్టడానికి అవకాశం ఉంది. ఇక్కడ కేవలము ఈశ్వరుడి స్థానమే అని చెప్పేసి మన పూజ గది నిర్మిస్తే ఈశాన్యము కప్పుగా మారుతుంది. సో ఇలా ఉంటే దోషాలు ఏర్పడుతున్నాయి, ఇంటికి పెద్ద కుమారుడి మీద ఎదుగుదల ఉండదు, సో సంతాన లోపం ఏర్పడుతుంది, స్టడీ విషయంలో ప్రోగ్రెస్ లేదు, యజమాని మీద కూడా ప్రభావం చూపుతూ ఉంది. సో అలాంటప్పుడు ఈ కప్పుగా చేయడం వల్ల చాలా బ్యాడ్ రిజల్ట్స్ వస్తున్నాయి. నైరుతి టాయిలెట్లు ఏ విధంగా బ్యాడ్ రిజల్ట్స్ ఇస్తుందో ఈశాన్యము రూము కూడా కప్పుగా కావడం వల్ల అలాంటి బ్యాడ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంది. దయచేసి తొలగించండి. సో ఇంకొక పాయింట్ ఏం చెప్తాను అంటే, సార్ మీ ఇప్పుడు ఏ ఏ టెంపుల్కి అయితే వెళ్తారో ఆ టెంపుల్లో చూడండి, అక్కడ ఎక్కడ దేవుడి యొక్క విగ్రహం ఉంటుంది, ప్రధాన విగ్రహం ఎక్కడ ఉంటుంది అంటే తూర్పు లేదా పడమరలో ఉంటుందండి. అంతేగాని ఈశాన్యం కప్పుగా కాదు, ఆ టెంపుల్లో ఉండదు. మీరు పూజారి సలహా తీసుకునే పూజారి దగ్గర కూడా ఉండదు ఇది. సో ఎందుకు అంటే ఇక్కడ ఈశాన్యం కప్పుగా, అందుకే ఏమంటానంటే ఇక్కడ మాత్రమే తూర్పుకు మాత్రమే పూజ గది నిర్మాణం చేయండి, లేదంటే పడమరకు పూజ గది నిర్మాణం చేయండి. ఇగో ఇదే పూజ గది అండి. దీన్ని ఇక్కడి నుంచి ఇలా తీసుకొచ్చాను, దాన్ని తూర్పు మధ్యలో పెట్టుకోండి. సో ఇక్కడి నుంచి ఇక్కడికి కూడా అంతా పూజ గది నిర్మాణమే. కొందరు అడుగుతూ ఉంటారు కిచెన్లో పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు అంటే తప్పేం లేదు, అది కూడా తూర్పు కిందికే వస్తుంది. శ్రేష్టమైందంటే ఇటువైపు పెట్టడం శ్రేష్టము, తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడ పెట్టడం చా మంచిదే, కానీ ఇక్కడ పెట్టడం దారుణమైన ఫలితాలు ఇస్తుంది. ఇక్కడి నుంచి ఇటువైపు షిఫ్ట్ చేయండి. కానీ పూజ గది నిర్మాణం చేస్తున్నప్పుడు కండిషన్ ఏంటి అంటే మీరు కాంక్రీట్తో చేయకూడదండి. ఇటువైపు సెల్ఫ్లు కాంక్రీట్ కానీ మార్బుల్ కానీ విపరీతంగా అందంగా తయారు చేయాలని మార్బుల్తో తయారు చేసే పని చేయకూడదు. కేవలం వుడ్ మాత్రమే ఇలా బాక్స్ లాగా తయారు చేసుకోండి. పైన ప్లైవుడ్తో పెట్టుకొని దీనికి మాత్రమే ఫోటోలను టచ్ చేయండి. అంతేగాని తీసుకొచ్చి ఆ మూలకు నెట్టేసి విపరీతంగా బరువు పెంచద్దు, విపరీతమైన హైట్ కూడా చేయడానికి వీల్లేదు. అప్పుడు ఎప్పుడైనా మనం ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చున్నప్పుడు భగవంతుడి ఫోటోలు ఇటు చూడాలండి, మన ఫేస్ ఇటు ఉండాలి, మనం అటువైపు చూస్తూ ఉండాలి. కొందరు ఏం చేస్తున్నారంటే ఇక్కడ కూడా పెడుతున్నారు. మీది పడమరలో పడమరలో ఈ భాగంలో కనుక పూజ గది పెట్టినప్పుడు దేవుడిని ఈస్ట్ దిక్కు చూసే విధంగానే పెట్టుకోండి, తప్పులేదు. కానీ ఇక్కడ వరకు వచ్చినప్పుడు ఏంది అంటే మనం ఎప్పుడు తూర్పు చూస్తూ ఉండాలి, భగవంతుడు మన ఫేస్ చూస్తూ ఉండాలి. మనం ధ్యానం చేయాలన్నా తూర్పు దిక్కు చూడాలండి. సో ఈ విధానము శ్రేష్టమైంది, దీన్ని మీరు ఫాలో అప్ చేసుకోండి. ఇంకో ముఖ్యమైన విషయం కిచెన్కి వస్తున్నానండి. కిచెన్లో ఎలాంటి నిర్మాణము చేసుకోవాలి? కిచెన్ ఇక్కడి నుంచి వచ్చాను. సో కిచెన్లో ఏం చేస్తున్నాను, నా పరిశోధనలో తెలిసిందండి. కొన్ని వందల ఇల్లులు పరిశోధించిన తర్వాత ఇప్పుడు కొత్తగా కట్టిన ఇళ్లలో చూడండి, కట్టినాక లెవెన్ మంత్స్కే వాస్తు దోషాలు వస్తున్నాయి, సిక్స్ మంత్స్కే వాస్తు దోషాలు వస్తున్నాయి. అలా ఎందుకు వస్తున్నాయని నేను గమనిస్తే ఏం చేస్తున్నారంటే, ఈ కిచెన్ ఉంది చూడండి, కిచెన్ ఇలా modular kitchen, island kitchen, U shape kitchen అనే పేరుతోటి ఇక్కడ మొత్తం కిచెన్ ప్లాట్ఫామ్ తయారు చేస్తూ, ఇదంతా ప్లాట్ఫామ్ అండి. ఇక్కడ ఇక్కడ కింద చేస్తున్నారు, పైన కూడా చేస్తున్నారు, విపరీతంగా బరువులు వేస్తున్నారు. సో దీనివల్ల ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది ఇంట్లో. ఇప్పుడు నేను పోరాటం చేస్తున్నాను, దీన్ని ఒక ఉద్యమంగా ఫైట్ చేస్తున్నాను. సో వంటగది విషయంలో ప్రముఖ పాత్ర పోషించే వంటగది విషయంలో తప్పులు చేస్తున్నాం. ముఖ్యంగా వంటగది ఎంత పెద్దగా ఉంటే అంత అందంగా ఉంటుంది. సో ఇంటికి ఎవరైనా ఆడవారు వస్తే చూసేది వంటగది, వారే వా ఏముంది అని అంటారు. కానీ ఆ ఇంట్లోకి పోయిన తర్వాత లెవెన్ మంత్స్ తర్వాత నెగిటివ్ ఫలితాలు వస్తూ ఉన్నాయి. ఎందుకని నేను క్యాచ్ చేస్తాను, చేస్తే నాకు ఏమర్థమైంది అంటే వాళ్ళు ఇదంతా బరువులు వేశారండి, కింద సెల్ఫ్లు మొత్తం బరువులు వేశారు, పైన కూడా విపరీతంగా బరువు పెంచిపోయారు. కానీ మాస్టర్ బెడ్రూమ్కి వచ్చినప్పుడు బరువు ఏమైనా ఉంటుందా? ఉండదండి. మాస్టర్ బెడ్రూమ్లో బెడ్స్ ఉంటాయి, ఆ బెడ్స్ కూడా ఇప్పుడు ఆ బెడ్ మొత్తం కూడా ప్లైవుడ్తో వస్తుంది, లైట్ వెయిట్. ఇంతకుముందన్నా టేకీ ఉండేటి కాబట్టి కాస్త కూస్తో బరువు ఉండే, ఇప్పుడు చాలా లైట్ వెయిట్తో వస్తుంది. సో మిగతా సెల్ఫ్లలో ఏముంటాయి? అన్ని బట్టలే ఉంటాయి. మరి ఇక్కడేముంటాయి? పాత్రలు ఉంటాయి, అవి చాలా బరువును సృష్టిస్తాయి. ఇక్కడ బరువు విపరీతంగా పెరిగిపోయింది, అక్కడ బరువు తగ్గిపోయింది. సో ఆగ్నేయ దోషము నైరుతి దోషం ఏర్పడుతుందండి. సో చాలా ఇళ్లలో చూశాను. మరి రూమ్ సైజ్ కూడా చాలా పెద్దగా ఇస్తారండి. ఇంత పెద్ద రూమ్ సైజ్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే ఆకారం పెద్దగా వస్తుంది, దానితోటి వస్తువులు ఎక్కువ పెడతాం, పాత్రలు ఎక్కువ పెడుతూ ఉంటాం. అందుకని ఇప్పుడు నేను ఏం చెప్తున్నాను అంటే, నేను ప్రతి వీడియోలో వంటగది గురించి ఏం చెప్తున్నానో మీరు చూడండి. వంటగదిని మీరు ఇలా నిర్మించుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఎలా నిర్మించుకోవాలి? ఇది వంటగది అండి, ఇది వంటగది. ఈ వంటగదిని ఏం చేయండి అంటే మీరు ఇక్కడ వరకు మాత్రమే ప్లాట్ఫామ్, ఇలా ఇక్కడ వరకు మాత్రమే ప్లాట్ఫామ్ అండి. ఇది ప్లాట్ఫామ్ ఇక్కడ వరకు మాత్రమే. సో ఇటు టచ్ చేయకూడదు, ఇటు టచ్ చేయకూడదు, ఇటు టచ్ చేయకూడదు. ఇటు త్రీ ఇంచెస్, ఇటు త్రీ ఇంచెస్ వదిలేసినప్పుడు మీరు చేసే ప్లాట్ఫామ్ కూడా కింద అంతా వుడ్తో తయారు చేసుకోండి, పైన గ్రానైట్తో పెట్టుకోండి, ప్రాబ్లం లేదు. సో ఇలా టచ్ టచ్ చేయకుండా గ్యాప్ ఇచ్చినప్పుడు వెయిట్ పడదండి, తూర్పు గోడకు వెయిట్ పడదు. సో లైట్ వెయిట్ మాత్రమే ఈ సెల్ఫ్లల్లా పెట్టుకోండి. సో మీ వెయిట్ ఏమైనా వేసుకుంటే ఇటువైపు వేసుకోండి, తప్పులేదు. కానీ ఇక్కడ వెయిట్ ఎక్కువ వేయకండి. కానీ three inches three inches gap వదిలిపెట్టి మీరు నిర్మాణము చేసుకోవాలి. ఓన్లీ కిచెన్ ప్లాట్ఫామ్ మాత్రమే, కౌంటర్ టాప్ మాత్రమే ఇలా చేసుకోవాలి. ఇటు టచ్ కాకూడదు, ఇటు టచ్ కాకూడదు. లక్కీ టచ్ చేయట్లేదు లేండి మనం. సో కానీ ఈ విధంగా South side, east and north side touch చేయకుండా ఉండడం వల్ల బరువు పెరగదు అని చెప్పి నేను ఇలా వీడియోలు చేస్తుంటే కొందరు కామెంట్స్ పెడుతున్నారు, సార్ వాస్తు చెప్పగానే సరిపోదు సార్, కామన్ సెన్స్తో ఆలోచించండి, ఈ త్రీ ఇంచెస్ గ్యాప్లో అది ఎలా క్లీన్ చేస్తారు? వారికి తెలియదు, మన టెక్నాలజీ మారిపోయింది. కార్లో చెత్తా చెదారం సీట్ల కింద ఉంటుంది, చేత్తో తీస్తామా ఏంది, అది ఎలా తీస్తామో మీకు తెలుసు కదా. అలాంటి టెక్నాలజీ వస్తుంది, వాక్యూమ్ క్లీనర్స్ వస్తాయి, మొత్తం క్లీనింగ్ చేసేస్తూ ఉంటాయి. వెరీ వెరీ సింపుల్, దానికి భయపడాల్సిన అవసరం లేదు. కానీ నేను చెప్తున్నాను, ఆ మాత్రం ఐడియా లేకుండా ఈ సబ్జెక్ట్ చెప్పానండి. సో మీరేం చేయండి అంటే ఇలా వెయిట్ తగ్గించుకోండి. అంటే మాస్టర్ బెడ్రూమ్ కన్నా కిచెన్లో వెయిట్ తగ్గించుకోండి. ఎంత వెయిట్ తగ్గిస్తే, ఎందుకంటే మంట డెవలప్ కావాలంటే, ఫైర్ పుట్టాలి అని అంటే దాని మీద బరువులు వేయకూడదు కదా, గాలి రావాలి కదా, గాలి రావాలంటే బరువులు తగ్గాలి కదా. సో ఇది వెరీ సింపుల్ టెక్నిక్. సో మీరు పైన వేసే కబోర్డ్స్ కూడా బరువులు వేయకండి అండి, అది అవసరం కూడా లేదు. ఇప్పుడు కొత్తగా ఇంటీరియర్ డిజైన్ తోటి చాలా అందంగా తయారు చేస్తున్నాం. ఆ ఇంట్లోకి పోయినాక ఆ లేడీకి ఫేస్లో కళనే ఉండట్లేదు, కళాహీనం అయిపోతుంది. ఆగ్నేయం ఎవరిదే? ఆడవారిదే. ఆగ్నేయం బాగుంటేనే ఆ ఫేస్లో గ్లో ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది, ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఎప్పుడు? కిచెన్ బాగున్నప్పుడే. కిచెన్ చూస్తే అందంగా ఉంటుంది, ఫేస్లో గ్లో ఉండదు, నీరసం వస్తుంది, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఆగ్నేయాన్ని వారే తమంతట తాము డ్యామేజ్ చేసుకున్నారు అనే విషయాన్ని గమనించాలి. నెక్స్ట్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్కి వస్తున్నానండి. ఇది సి బెడ్, ఇది సి బెడ్, ఇది ఎం బెడ్, ఇది మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్. ఇప్పుడు నేను మీకు ఈ మాస్టర్ బెడ్రూమ్ గురించి ఇక్కడి నుంచి వస్తున్నానండి. దీన్ని ఎలా చేసుకోవాలి, బెడ్ ఎలా వేసుకోవాలి, ముఖ్యంగా టాయిలెట్స్ ఎక్కడ కట్టుకోవాలి, చాలా ముఖ్యమైన పాయింట్ అండి అది. ఎలా అంటే మీరు ఇక్కడ చూసినప్పుడు చూడండి, బెడ్ ఎప్పుడు కూడా సౌత్ వైపు ఉండాలండి, సౌత్ వాల్కు బెడ్ ఉండాలి. మనము ఇక్కడ పడుకొని లేవగానే ఉత్తరము చూస్తూ ఉండాలి. ఇది ఫస్ట్ కండిషన్ అండి. సెకండ్ కండిషను, ఇక్కడ పడుకొని లేవగానే తూర్పు కూడా చూడొచ్చు, అది మంచిదే, ఇది మంచిదే, కానీ this is the first condition. So సైంటిఫిక్గా ఇది పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది కాబట్టి దక్షిణ తలాపి అంటూ ఉంటాం, అదొకటి అండి. ఇంకొక పాయింట్ వచ్చేసి మీరు బెడ్ తర్వాత ముఖ్యంగా మరి ఈ మాస్టర్ బెడ్రూమ్లో టాయిలెట్ ఎక్కడ కట్టాలి, సో టాయిలెట్ కానీ బాత్రూమ్ ఎక్కడ కట్టాలి అంటే, సో ఇక్కడ నైరుతిలో కట్టకూడదని చెప్పాము, నైరుతిలో తొలగించాము. మరి ఎక్కడ కడితే బాగుంటుంది అని అంటే చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే ఆర్కిటెక్చర్స్ కానీ బిల్డ్ ప్లానర్స్ కానీ బిల్డర్స్ కానీ ఏం చేస్తున్నారు అంటే నైరుతిలో టాయిలెట్ ఉండకూడదనే ఉద్దేశంతో వారు చేసే నిర్మాణాలు ఎలా ఉంటున్నాయి అని అంటే ఇక్కడ కడుతున్నారు.
ఇక్కడ కట్టేసి ఇది ఏం చేస్తున్నారు, కిటికీ ఇక్కడ ఇస్తున్నారండి. ఇక్కడ టాయిలెట్ తీసేసి ఇక్కడ కిటికీ ఇచ్చారంటే అది కూడా అంత డ్యామేజ్ చేసినట్టే. ఇక్కడ విండో ఉండడానికి వీల్లేదండి. నైరుతి మూలకు విండో ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇవ్వడానికి వీలు లేదు. అంటే ఏం చేసాం సార్, మీ టాయిలెట్ మార్చేసాం కదా, సో ఇది ఇటువైపు వెళ్ళింది, ఇక్కడ విండో ఇచ్చాము, ఇక్కడ విండో ఇవ్వడానికి వీలు లేదు కదా, అందుకే మేము ఇలా మార్చామని చెప్తూ ఉన్నారు. నేనేమంటానంటే ఇక్కడ నుంచి మీ టాయిలెట్ తీసేశారు, కానీ మళ్ళీ విండో పెట్టారు కదా, సేమ్ దోషం అటాక్ అవుతూ ఉంటుంది. మరి ఏం చేయాలి సార్ అంటే ఇక్కడ తీసుకోండి, ఇది this is the best option అండి. ఇక్కడ తీసుకోండి. ఇక్కడ తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే మీరు విండో ప్రొవిజన్ ఇక్కడ ఇచ్చుకోవచ్చు, తప్పులేదు, విండో ప్రొవిజన్ ఇక్కడ ఇచ్చుకోవచ్చు. అప్పుడు ఏమవుతుంది, వెంటిలేషన్ ఉంటుంది. ఇక్కడ మీరు టాయిలెట్ వాడుకోవడం వల్ల నష్టము ఉండదు. చాలా ఇళ్లలో నేను చూస్తూ ఉన్నాను, సార్ మాకు ఇలాంటి పరిస్థితి లేదు సార్, ఇక్కడ మాత్రమే కట్టుకోవాలన్నప్పుడు ఇక్కడ విండో ఇవ్వకండి. మరి ఎక్కడ ఇవ్వమంటారు అంటే పైన వెంటిలేషన్, దీని మీద వెంటిలేషన్ ఇచ్చుకోండి, లేదంటే దీని మీద వెంటిలేషన్ ఇవ్వండి పైన. సో స్లాబ్, మీ యొక్క స్లాబ్ కింద ఉన్న బీమ్ నుంచి మీకు one one feet one and half feet ventilator మాత్రమే పెట్టుకోండి, అంతేగాని కిటికీలాగా ఓపెన్ చేయకండి. ఇది తప్పనిసరి పరిస్థితుల్లో. సో బెస్ట్ ఆప్షన్ అయితే ఇది అండి. ఇక్కడ ఇచ్చుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటూ ఉంటాయి. ఈ రూమ్లో టీవీ అంటే మీరు ఈస్ట్ ఫేసింగ్ కానీ నార్త్ ఫేసింగ్ కానీ పెట్టుకోవాలండి. సో కొన్ని రూమ్లలో చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అని అంటే మీరు సోఫా సెట్ ఏమన్నా ఉంటే సౌత్ కానీ సో వెస్ట్ కానీ వేసుకొని టీవీని చూడడానికి వీలవుతుంది. మరి ఇంకొకటి ఈ హాల్లో అండి, హాల్ ఇంత పెద్దగా ఉండడానికి కూడా వీల్లేదు. మాస్టర్ బెడ్రూమ్ కన్నా ఎవరు పెద్దగా ఉండకూడదు. ఈ హాల్లోకి వచ్చినప్పుడు పార్టీషన్ అనేది చేసుకోవాలండి. ఇక్కడ ఎట్లా పార్టీషన్ వచ్చిందో దీన్ని పార్టీషన్ పైనుంచి చేసుకోవాలి ఆర్చ్ లాగా. సో ఇక్కడో పిల్లర్ ఇక్కడో పిల్లర్ ఉంటుంది కదా, దాన్ని ఆర్చ్ లాగా డిజైన్ చేసుకోండి. కాలక్రమేణా ఏం చేస్తున్నారంటే ఆ డిజైన్ మొత్తం వెళ్ళిపోయి హాల్ అంతా చూస్తే విశాలంగా పెద్ద కనబడుతూ ఉంటుంది. ఈయనకన్నా పెద్దగా ఎవరు ఉండడానికి వీల్లేదు. అలా ఉంటే దోషం అనేది ఏర్పడుతూ ఉంటుంది. వెరీ సింపుల్ టెక్నిక్ అండి. ఇప్పుడు ఏమైంది, పిఓపి అన్నీ వచ్చేసి ఆ పార్టీషన్ ఏం లేదు, దాని మీద ఐడియానే లేదు, దాని మీద అవగాహనే లేదు. నాలాంటి వారు చెప్పినా కూడా నన్నే పక్కకు పెట్టేస్తున్నారు. ప్లాన్ ఇస్తే బాబు ఇలా పెట్టుకోవాలంటే లేదు సార్ హాల్ పెద్దగా ఉండాలి, ఇదంతా ఓల్డ్ స్టైల్ సార్, ఇప్పుడు అన్ని కొత్త స్టైల్ మారిపోయాయి, బిల్డింగ్ ఇచ్చే ప్లాన్లు కూడా మారిపోయాయి. నాలాంటి వాడు ప్లాన్ ఇచ్చాడు అనుకోండి, ఇదంతా ఓల్డ్ స్టైల్. సో ఇప్పుడు వచ్చిన మోడర్న్ స్టైల్ ఏం తెలుసా, ఓల్డ్ స్టైల్ అంటే నేనేమంటాను, రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నాయండి, ఇది ఓల్డ్ స్టైల్. కొత్త స్టైల్ ఏంది, ఒక కాలు లేకపోవడం కొత్త స్టైల్, ఒక చేతి లేకపోవడం కొత్త స్టైలా? సో ఇంట్లో అన్ని భాగాలు కట్ చేస్తూ ఉండడం, ఇక్కడ తూర్పు భాగం కట్ చేసి ఇక్కడ మెట్లు ఇవ్వడము, ఈ నార్త్ మధ్యలో కట్ చేసి మెట్లు ఇవ్వడము, ఇది కొత్త స్టైలా? చూస్తే ఇంటీరియర్ నీట్ కనబడుతుంది, ఆర్కిటెక్చర్ ప్లానింగ్ నీట్ నీట్ కనబడుతుంది, కానీ అన్ని వాస్తు దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. తస్మా జాగ్రత్త. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఈ విధంగా చూసుకోండి. ఆ తర్వాత వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్కి వస్తున్నాను.
చిల్డ్రన్ బెడ్రూమ్, ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ ఎలా ఉండాలి? చిల్డ్రన్ బెడ్రూమ్ డిజైన్ చేసినప్పుడు ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటి అంటే, సో ఇక్కడ టాయిలెట్ ఇవ్వాలా ఇక్కడ టాయిలెట్ ఇవ్వాలా అనేది క్వశ్చన్ అండి, అందరికీ క్వశ్చన్. నేనేమంటానంటే ఈ టాయిలెట్ కన్నా ఇక్కడ టాయిలెట్ ఇవ్వండి సార్, ఇక్కడ ఇస్తే ఈ రూమ్లో నైరుతి కదా అని అడుగుతూ ఉంటారు. నైరుతి అనేది ఇక్కడ ఉంటుందని ఇక్కడ ఉండదు, ఇది పడమర. సో ఈ రూమ్లో ఇది నైరుతి అని అనుకోవడానికి వీల్లేదు. అసలైన నైరుతి ఇక్కడ, ఇక్కడ ఇచ్చుకోవచ్చండి. ఇక్కడ ఇవ్వడం వల్ల కాస్త అవకాశం లేనప్పుడు ఇక్కడ ఇచ్చుకోండి, అవకాశం ఉంది కాబట్టి మీరు అటు డిజైన్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. మరికొంతమంది ఏం చేస్తారంటే చిల్డ్రన్ బెడ్రూమ్లో నుంచి ఇక్కడ ఇటు నుంచి ఇక్కడ మెట్లు ఉంటాయి కదా, ఈ మెట్ల కింద టాయిలెట్కి ఇటు నుంచి లింక్ ఇస్తారు, అది కూడా ఉత్తర వాయువ్యం దోషం ఏర్పడుతుందండి. సో అలాంటి దాన్ని కూడా మీరు చేయడానికి వీలు లేదు. మరి ఏం చేయాలి అని అంటే ఇక్కడ బెడ్లు ఎక్కడ పెట్టాలి సార్ అని అంటే బెడ్లు మీరు ఇది కూడా సేమ్ దక్షిణ తలాపి అండి. ఫస్ట్ ప్రియారిటీ దక్షిణ తలాపి, ఫస్ట్ ప్రియారిటీ దక్షిణ తలాపి. లేదు అన్నప్పుడు మీరు ఇట్లా కూడా బెడ్ను మార్చుకోవచ్చు. ఇది సెకండ్ ప్రియారిటీ అండి. సో ఫస్ట్ సెకండ్లో చూసినప్పుడు ఇది సెకండ్ ప్రియారిటీ. సో ఇది గెస్ట్ల కోసం కానీ ఉంచుకోవచ్చండి. ఇక్కడ పెట్టేసి ఇలా పడుకొని ఇలా చూసేటప్పుడు లేవగానే తూర్పు చూస్తూ ఉండాలి. టీవీ విషయానికి వచ్చేసి టీవీ ఇక్కడ కానీ ఈ ఈ వాల్కి కానీ తర్వాత ఈ వాల్కి కానీ పెట్టండి. సో దానివల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. సో మీరు టాయిలెట్ ఎక్కువ మంది చేసే తప్పును నేను ఇప్పుడు చెప్పానండి మీకు. ఈ రూమ్లో ఈ మూలకు పెట్టండి, అది దోషం కాదు, తప్పుగా ఉండే అవకాశము లేదు. సో మీకు చిన్నగా బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. హాల్ ఏ విధంగా ఉంచుకోవాలి, పూజ గది గురించి, కిచెన్ గురించి, మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ గురించి చాలా బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. సో ఇంతకుముందు నా వీడియోలో కూడా అన్ని వీడియోలు చూడండి. ఫోర్ ఫోర్ ప్లస్ వన్ అని నేను ఇక్కడ పెట్టాను. ఫోర్ ప్లస్ వన్ అంటే ఫోర్ పిల్లర్స్ అండి. ఈశాన్యము, ఆగ్నేయము, వాయువ్యము, నైరుతి. మీరు చూసుకొని గెచ్చేయచ్చు. నా వీడియోలలో అన్ని వీడియోలలో ఈ టాపిక్స్ ఉంటాయండి. ఒక్కొక్క వీడియో ఫోర్ ఫైవ్ టైమ్స్ కూడా మీరు చూసుకున్నారనుకోండి క్లారిటీ వస్తుంది. వాస్తు వాళ్ళని పిలవాల్సిన అవసరం లేదు, నాకు కాల్ చేయాల్సిన అవసరం లేకుండానే నేను క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఫోర్ పిల్లర్స్ అన్నాను, నాలుగు మూలలు కరెక్ట్గా చూసుకోండి. తర్వాత ఇంట్లో ప్లస్ వన్ అంటే ఇంట్లో అమరిక ఏ విధంగా ఉండాలో కూడా ఇక్కడ నేను చర్చించాను. సో మీకు అప్పటికి కూడా ఇంకేమైనా డౌట్స్ ఉంటే వీడియో మీద ఉన్న నెంబర్ నా వాట్సాప్ నెంబర్ అండి.